హాయ్ హలో, అందరూ బాగున్నారండి? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన రెసిపీ అయితే మీకు ఆల్రెడీ తెలుస్తుంది కదా, ఇది pulihora అండి. మన పాత పద్ధతిలో మన ముందు అమ్మమ్మలు కూడా ఎలా చేసుకుండేవారో అదే పద్ధతిలో నేను స్టెప్ బై స్టెప్ మీకు ఈ pulihora ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కంపల్సరిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను అన్నం అయితే ముందు అన్నం అయితే మనం ఉడికించుకోవాలి. నేను చూడండి, మీరు ఏ బియ్యం ఏ రైస్ వండినా పర్లేదు, కానీ రైస్ మాత్రం గట్టిగా అనేది మనం వార్చుకోవాలి. ఇంకా అన్నం నేనైతే వార్చుకుంటామండి మేము. ఒక పలుకు ఉండగానే మనం రైస్ని వార్చేసుకోవాలి. అన్నం మాత్రం మెత్తగా అయితే అవ్వకూడదు, ఒక పలుకు ఉండాలి. చూడండి, అన్నం అనేది ఇంకా కొంచెం మనం ఇంకా ఉడుకుతుంది అన్న టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం అయితే వార్చేసుకోవాలి. అదే కుక్కర్లో వండుకునేవారు అయితే కొంచెం వాటర్ అయితే తగ్గించేసుకోవాలి. ఎప్పుడు మీరు వండుకునే విధంగా కాకుండా కొంచెం వాటర్ అయితే తగ్గించుకోవాలి. అన్నం మాత్రం మనకి గట్టిగా ఉండాలి. అలా అయితేనే pulihora అనేది బాగుంటుంది. మనం ఎలా కలుపుకున్నా సరే బాగుంటుంది. ఇప్పుడు అన్నం వార్చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చింతపండు చూడండి, చింతపండు నేను 1 కేజీ బియ్యానికి చింతపండు అయితే సరిపోద్దండి. మీకు చూపిస్తాను కదా, 1 కేజీ బియ్యానికి చింతపండు అయితే మీకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోద్ది. బాగా నల్లగా ఉన్న చింతపండు కాకుండా కొంచెం తెల్లగా ఉన్న చింతపండు కానీ వేసుకున్నారంటే pulihora అనేది మంచి కలర్ అనేది ఉంటుంది. కొంచెం నీళ్ళు పోసుకోండి. కొంచెం నీళ్ళు పోసుకొని ఒక చింతపండు గుజ్జును అనేది తీసుకోవాలి. ఇలాగ చింతపండు అనేది బాగా పిసుక్కొని గుజ్జు అనేది చిక్కగా అనేది తీసుకోవాలి. మొత్తం చింతపండు అంతా కూడా ఇలా పిసుక్కొని ఆ నీటిలోనే మళ్ళీ నీళ్ళు అవి పోసుకోకుండా ఆ నీటిలోనే గుజ్జు అనేది చిక్కగా తీసుకోవాలి. బాగా పిసికిన తర్వాత ఇలాగ మొత్తం ఈ ఉట్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇదంతా తీసి పక్కన పడేసేయాలి. మొత్తం మనకి గుజ్జులో ఉన్నదంతా చింతపండు తొక్క ఇవన్నీ ఉంటాయి కదండి, తీసి పక్కన పడేస్తే చూడండి మనకి ఇలా ఉండాలి గుజ్జు అనేది. ఇంకా మరీ పలచగా ఉందంటే ఉడకడానికి టైం పడుతుంది, అంతేగాని మరీ ఏమవ్వదు. కాబట్టి చిక్కగా తీసుకుంటే కొంచెం బేగా అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి పులిహోరానికి తగ్గట్టుగా నేను ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మనం ఉడికించుకుందాము. ఫస్ట్లో పెద్ద మంట పెట్టుకొని ఉడికించుకోండి, తర్వాత మీడియం మంట పెట్టుకోవచ్చు లాస్ట్ చేసి. ఇప్పుడైతే పెద్ద మంట పెట్టుకొని అలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇది మనకు ఉడికిలోగా మనం నిమ్మకాయలు రసం అయితే తీసుకుందాము. ఇదైతే మనకు పక్కన ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను ఒక 6 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నాను కాదండి, మనకి జ్యూస్ అనేది కనబడాలి కాబట్టి నేను జ్యూస్ ఇందులో రసం ఉంటుంది కాబట్టి నేను 6 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని గ్లాస్లో పిండేసుకుందాము. మొత్తం నేను 6 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మొత్తం నాకైతే ఈ గ్లాస్ సగానికి రసం అయితే వస్తుంది. మనకి నిమ్మకాయ రసం కానీ తక్కువైందంటే చింతపండు అనేది కొంచెం ఎక్స్ట్రా పెంచుకుంటాము. చూడండి, ఇప్పుడు ఈ రసానికి నేనైతే మొత్తం ఈ కేజీ బియ్యానికి ఒక స్పూను పసుపు అయితే వేస్తున్నానండి. నిమ్మకాయలోని ఒక స్పూన్ ఇంకా తల ఇలా తీసి తల కొట్టి వేస్తున్నాను, పూర్తిగా కూడా కాదు. ఎక్కువ పసుపుగానే వేసారంటే pulihora అనేది ఎక్కువ పసుపు కలర్గా ఆ స్మెల్ కూడా ఎక్కువగా కనబడుతుంది కాబట్టి తక్కువ వేసుకోండి. కరెక్ట్గా స్పూను తల తీసి అయితే వేసాను.
ఇలా ఈ నిమ్మకాయ రసంలోని మనం ఇలా పసుపు వేయడం వల్ల మనకి pulihora అనేది మంచి కలర్ అనేది వస్తుంది. మీకు చూపిస్తాను. ఆ తర్వాత చూడండి, మనకి ఇంకా చింతపండు ఉడుకుతుంది, ఇంకా టైం పడుతుందండి. ఇంకా మనకి దగ్గరికి అయిపోవాలి. ఇలా మనం కొంచెం దగ్గర అయిన తర్వాత మంట అనేది మీరు మీడియం టు లో పెట్టేసుకోండి, ఎందుకంటే మనకి మాడిపోద్ది. మనం మిగతా ప్రాసెస్లు ఇది స్టవ్ మీద ఉండగానే మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు కాబట్టి చిన్న మంట పెట్టేసుకోండి. ఇంకా మనకు బాగా దగ్గరగా అయితే ఉడుకుతుంది. మీరు బాగా ఫాలో అవ్వండి, pulihora చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు 8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ 8 కూడా మనం అయితే తాలింపులో అయితే వేసుకోము, 4 అయితే అన్నంలో అయితే కప్పెట్టుకుంటాము. అన్నంలో కప్పెట్టుకోవడం అంటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ముందు ఎలా చేసేవారు అనేది సేమ్ అదే పద్ధతిలో అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు ఇప్పుడు మనం నిలువుగా కట్ చేసుకోవాలి. నేనైతే 8 అయితే తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నిలువుగా చీల్చుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు అయితే ఒక 7 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ కారం కూడా మనకు సరిపోద్ది. వీటిని మజ్జికి మజ్జికి ఇలాగా చిదిమేసుకోవాలి. మనకి కరెక్ట్గా 7 అయితే సరిపోతాయి ఎండుమిరపకాయలు. ఇవి కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి, ఇలాగా సగం ముక్కలు చేసి. అలాగే తగినంత కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, చింతపండు గుజ్జు అనేది మనకి దగ్గరికి అయిపోయింది. ఇలా మొత్తం సైడ్ తీసామంటే ఒక ముద్దలాగా వచ్చేయాలి, అంటే మనకి చింతపండు గుజ్జు ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇలాగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఒక పళ్ళెం అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను అన్నం ఓర్చుకున్నాను కదండి, మూత అయితే తీసి ఈ అన్నం అయితే పళ్ళెంలో అయితే వేస్తున్నాను. వేడి వేడి అన్నాన్ని పళ్ళెంలో వేస్తున్నాను. మీకు రైస్ చూపిస్తున్నానండి. మనం ఒక పలుకు ఉండగా తీసుకున్నాం కాబట్టి ఎలా కలుపుకున్నా సరే మనకి ఎక్కడ కూడా ఒక్కొక్క మెతుకు కూడా అంటుకోకుండా చూడండి ఇలా ఉంటుంది, గలగల ఆడుతూ ఉంటుందండి. ఇలా అయినప్పుడు pulihora మంచి పర్ఫెక్ట్గా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం వేసినవి కూడా పర్ఫెక్ట్గా ఇంకుతాయి. ఇప్పుడు వీటిలోని నేను ఇందాక తీసుకున్న పచ్చిమిరపకాయలు 4 చీల్చుకున్నాను కదండి వేరుగా, అవి కొంచెం కరివేపాకు అన్నం మధ్యలో వేసి ఇలాగ అన్నం అనేది కప్పెట్టాలి. ఇలా చేసినప్పుడు ఏంటంటే వీటి పచ్చి ఫ్లేవర్ అంతా కూడా ఈ కరివేపాకు మిరపకాయ ఫ్లేవర్ అంతా ఈ అన్నానికి అయితే పడుతుందండి. ఇంకా ఇందులో అల్లం ముక్కలు కూడా వేసుకొని కప్పెడతారు. మాకైతే అల్లం ముక్కలు ఇష్టం ఉండవు కాబట్టి నేనైతే వేయలేదు. అల్లం ముక్కలు కూడా వేసుకొని ఇలా అన్నం అనేది మధ్యలో వేసి అన్నం మధ్యలో వేసి కప్పెడతారు ఈ ఫ్లేవర్ అంతా పట్టడానికి. ఇలా ఇది మాత్రం కంపల్సరీగా చేస్తారు. అలాగే ఇప్పుడు నేను తాలింపుకి అది పోపులు వేపుకోవడానికి ఒక పెనం అయితే స్టవ్ మీద పెట్టుకొని రిఫైండ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. రిఫైండ్ ఆయిల్ చాలా బాగుంటుంది pulihoraki. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రాగానే పడుతుంది. మీరు తగ్గ పోపులు తగ్గట్టుగా మీరు ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ముందు నేను కొంచెం వేరుశెనగ పలుకులు అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత మనము మీడియం మంటలో పెట్టుకోవాలండి. లోటు మీడియంలో పెట్టుకొని ఈ పోపులన్నీ వేయించుకోవాలి. కంపల్సరీగా దగ్గరుండి వేయించుకోవాలి. ఏమాత్రం మాడిపోయినా సరే టేస్ట్ అనేది పోపులోనే మనకి టేస్ట్ అంతా పోపులోనే ఉంటుంది కాబట్టి బాగా వేయించుకోవాలి. అసలు మాడనివ్వకూడదు. మీ లోటు మీడియంలోనే పెట్టుకోండి. ఇప్పుడు నేను చూడండి ఆవాలు అనేది వేసుకుంటున్నాను. మన తాలింపు గింజలు పక్కన పెట్టుకుంటాం కదా, తాలింపు గింజలు అనేది వేసుకుంటున్నాను. ఆవాలు మనం కరెక్ట్గా ఒక 4 స్పూన్లు అయితే పడుతుందండి ఆవాలు. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇంకా నేను మొత్తం తాలింపు గింజలన్నీ కలిపి ఉంచుకున్నాను కాబట్టి అవి అయితే అలా వేసేస్తున్నాను. ఆవాలు అయితే వేసుకున్నాను. ఒకదాని వెనకాల ఒకటి మనం స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ రావాలి. అలా వాటిలోనే ఇవి కూడా అలా వేగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను పచ్చెనపప్పు అండి, పచ్చెనపప్పు కూడా వేసుకున్నాను. మనం ఈ శనగపప్పు అనేది ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పోపులే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది పులిహోరకి. ఇప్పుడు అలాగే చూడండి, ఇది గుండుపప్పు అండి. మన పొట్టున్న పప్పు అయితే నేను వేసుకుంటున్నాను. నాకు అక్కడ గుండుపప్పు అనేది ఇప్పుడు అవైలబుల్గా లేక పొట్టుపప్పు వేసుకుంటున్నాను. గుండుపప్పు అయితే మీరు ఈ టైంలో గుండుపప్పు అయితే వేసుకోండి. ఇది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. మిగతా మనం మిగిలిన పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇవి వెంటనే మళ్ళీ ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకు ఉంది కదండి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే ఎక్కడ ఆగకుండా ఒకదాని వెనకాల ఒకటి వేసుకుంటా లోటు మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. బాగా అంటే మరీ బాగా మాడిపోయినంత విధంగా కాదండి, మంచి దూరగా బాగా వేగాలి. మరీ పచ్చిగా ఉన్న శనగపప్పు అది పచ్చిగా ఉండిపోద్ది. అలా కాకుండా బాగా వేగే వరకు చూసుకోవాలండి. దగ్గరుండి పోపు అనేది చాలా జాగ్రత్తగా మనం వేయించుకోవాలి. చూడండి, శనగపప్పు అనేది మనకి కలర్ అనేది వస్తుంది. శనగపప్పు ఎప్పుడైతే వేగిందో పోపులన్నీ వేగిపోయినట్టే. శనగపప్పు ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడికి ఉన్నాయి కూడా బాగా వేగిపోతాయి. ఈ కలర్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఉన్న మనకి ఆయిల్ వీటిలోనే ఇంకా ఉన్న మా శనగపప్పు అది ఉన్నాయి కూడా బాగా వేగుతాయి. ఓకేనండి, మనకి ఈ పోపులు కూడా మనం వేపేసుకున్నాము. ఇప్పుడు మనం రైస్ కాడికి వెళ్దాము. చూడండి, అన్నానికి ఇప్పుడు ఇందులో మనం ఇందాక నిమ్మకాయ రసం పసుపు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం రసం ఒక్కొక్క పక్క నుంచి ఇలా కలుపుకుంటూ రావాలి. మొత్తం ఒకసారి కాకుండా కొంచెం కొంచెం అన్నాన్ని ఇలా వేసుకుంటా అందులో కొంచెం ఈ నిమ్మకాయ రసం పసుపు ఉంది కదండి రసం, ఇది వేసుకుంటా మొత్తం అన్నానికి అంతా కూడా ఈ నిమ్మకాయ రసం పసుపు కూడా పట్టించాలి. మనం ఇలా చెయ్యి అడ్డు పెట్టుకోండి, నిమ్మకాయలు ఏమైనా మనకి గింజలే ఉంటాయి కదా, అవి పడకుండా ఉంటాయి. ఇలా ఒక స్టెప్ ప్రకారం కూడా మనం పులిహోరని ఇలాగా మనం చేసుకుంటూ రావాలి. మొత్తం నిమ్మకాయ రసం అంతా కూడా రైస్కి అనేది బాగా పడుతుందండి. అలాగే పసుపు కూడా రైస్కి బాగా పడుతుంది ఇప్పుడు. కాబట్టి ఫస్ట్ అయితే ఇలా నిమ్మకాయ రసం పూర్తిగా వేసి బాగా రైస్కి అంతా పట్టించేయండి. చూడండి కలర్ అనేది ఎంత బాగుందో. ఇప్పుడు మళ్ళీ మనం చింతపండు వేసిన తర్వాత కలర్ అయితే మారిపోద్ది. మళ్ళీ మామూలుగా ఈ కలర్ అయితే వచ్చేద్దండి మళ్ళీ లాస్ట్కి.
ఇప్పుడు ఇలా మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు వేసి మళ్ళీ మొత్తం అన్నానికంతా పట్టించేయాలి. చింతపండు గుజ్జుని మొత్తం ఇలా గుజ్జు వేసుకొని అలాగే మొత్తం అన్నానికంతా కూడా ఈ చింతపండు గుజ్జు అనేది పట్టించేయాలి. నేను తీసుకున్న ఈ చింతపండు అయితే కరెక్ట్గా అయితే పులుపు అయితే సరిపోద్ది. తీసుకున్న నిమ్మకాయ రసానికి చింతపండు గుజ్జుకి మీరు నిమ్మకాయలు అనేది ఇంకా తక్కువ తీసుకున్నారంటే కొంచెం చింతపండు గుజ్జు అనేది కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకోండి. నేను చెప్పిన దాని ప్రకారం అయితే కరెక్ట్గా కేజీ బియ్యానికి ఇది బాగా మంచి కొలతండి, కరెక్ట్గా సరిపోతాయి. అలాగే ఇప్పుడు ఇది చింతపండు గుజ్జు కూడా బాగా కలిపేసుకున్నాము, రైస్లో బాగా కలిసింది కదా. ఇప్పుడు మనం పెట్టిన పోపు ఉంది కదండి, ఈ పోపు కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. రైస్లోని వేసుకొని ముందు గరిటతో అయితే కలుపుకోండి. ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం చెయ్యి కాలుతుంది కాబట్టి ఏదైనా అట్ల పూల పెట్టి ముందు కలిపేసుకోండి. ఆ తర్వాత చెయ్యట్టి బాగా కలిపేసుకోవచ్చు. మొత్తం ఈ పోపు అంతా కూడా ఈ ఆయిల్ తోటి వేసేసుకోవాలి. ఆయిల్ కానీ మనకి చాలైనట్టుగా అనిపిస్తే మనం పచ్చి ఆయిల్ మామూలుగా మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే కలుపుకోవచ్చండి, మరబెట్టవలసిన అవసరం అయితే లేదు. ఆయిల్ మనకి చాలలేదు, రైస్ పొడి పొడిగా ఉందని మీరు అనుకుంటే కొంచెం ఆయిల్ అయితే కలుపుకోవాలి. నేను వేసిన ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. మరి ఎక్కువ ఆయిల్ కూడా వేసేసుకోకూడదు, మీరు చూసుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ చాలేదు అనిపించుకుంటే కొంచెం ఆయిల్ అయితే గ్లాస్తో ఇక్కడ మీరు మామూలుగా పచ్చి ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. మొత్తం మనం వేసిన ఈ పోపు అంతా కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ టైంలోనే మీకు ఉప్పు అది కూడా సరిపోయిందో లేదని మీరు టేస్ట్ అయితే చేయాలి. ఉప్పు కానీ చాలా పోతే కొంచెం సాల్ట్ అయితే మీరు ఇక్కడైతే కలుపుకోవచ్చు. ఇక్కడైతే మీరు టేస్ట్ అయితే చూడండి, చాలా లేనప్పుడు కొంచెం మీరు సాల్ట్ కూడా కలుపుకోవచ్చు. అలాగే పులుపు కూడా చాలా పోతే పులుపు కూడా కలుపుకోవచ్చు. ఓకేనండి, మొత్తం ఇలా pulihora అనేది బాగా చేతితోటి బాగా కలుపుకోవాలి. చేతితో బాగా కలుపుకుంటేనే రైస్కి బాగా పడుతుంది. మనం రైస్ బాగా గట్టిగా మనం ఉడికించుకున్నాం కాబట్టి pulihora ఎంత కలిపినా సరే మనకి ఎక్కడ మనకి షేప్ మారకుండా ఉంటుంది. అంతేనండి, pulihora అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీ పద్ధతి అనేది ఇది పూర్వకాలం కాంచి ఇదే పద్ధతి అయితే ఇక్కడైతే ఫాలో అవుతారండి. మా సైడ్ అయితే పెద్ద పెద్ద వంటలో కానీ అలాగే పెద్ద పెద్ద ఫంక్షన్లో కానీ pulihora అనేది ఇలాగే చేసుకుంటాము. చాలా బాగుంటుందండి. మీరు ఈ పద్ధతిలో అయితే చేయండి. చూడండి, ఆయిల్ అనేది బాగా పులిహోరానికి కరెక్ట్గా సరిపోయింది. మనం కరెక్ట్గా చేతికి ఇలా అంటుకుంటే సరిపోద్దండి ఆయిల్, మరీ ఎక్కువ కాకుండా. చూడండి, మెతికి మెతికి ఆయిల్ అనేది కనబడుతుంది, కరెక్ట్గా సరిపోయింది. మంచి కలర్తో బ్యూటిఫుల్గా ఉంది కదండి pulihora. కంపల్సరిగా ట్రై చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరిగా ట్రై చేయండి. ఇలాగా ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.